రోజుకు ఒక కట్టుకథ రాస్తూ ఉంటారు. ఆ కట్టుకథకి ఇంకో కట్టుకథ అల్లిచ్చి ఏదైతే ప్రజలకు ఇదే జరిగిందని చెప్పి చెప్పేటటువంటి ప్రయత్నం ఆ రెండు దినపత్రికలు చేస్తూ ఉంటాయి. మరి మీరు దాదాపుగా 16-17 నెలల నుంచి విచారణ చేశారు కదా, ఆ 12 అట్టపెట్టెలు 11 కోట్లు అన్నారు. ఏమైంది ఆ 11 కోట్ల డబ్బులు? ఏదో కొండందమేమని చెప్పి కనీసం ఎలికను కూడా పట్టుకునేటువంటి పరిస్థితి మీ దగ్గర ఏం లేదు. మీరు పెద్ద హెడ్డింగ్ పెట్టినంత మాత్రాన ఇది పెద్ద అవినీతి అయిపోదు. సో రోజుకు కట్టుకథ రాస్తూ ఉంటారు. ఆ కట్టుకథకి ఇంకో కట్టుకథ అల్లిచ్చి ఏదైతే ప్రజలకు ఇదే జరిగిందని చెప్పి చెప్పేటటువంటి ప్రయత్నం ఆ రెండు దినపత్రికలు చేస్తూ ఉంటాయి. దానిలో మనం చూస్తే వీళ్ళు అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో మద్యం కుంభకోణం జరిగిపోయిందనేటటువంటి ఒక తప్పుడు కేసు పెట్టి ఏ విధంగా కొంతమందిని వేధించారో మనం చూసాం. ఆఖరికి ఎంపీ మిథున్ రెడ్డి గారిని కూడా ఆ కేసులో జైలుకు పంపించారు తప్పుడు కేసు పెట్టి. అలానే ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి గారిని, ధనంజయ రెడ్డి గారిని, బాలాజీ గోవిందప్ప గారిని, వీళ్ళందరినీ అందరికీ ఈరోజు బెయిల్ వచ్చేసింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అయితే ఎక్కువ రోజులు పెట్టి జైల్లో ఏదైతే ఆయన కూడా వేధించినటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించి నిన్న సుప్రీంకోర్టులో రాజ్ కసిరెడ్డికి సంబంధించిన బెయిల్ అంశం వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తులు అన్నదేంటి, వీళ్ళు రాసిందేంటి క్లియర్గా చూస్తే ఇక్కడ మీకు అర్థమైపోయింది. మద్యంలో 3,200 కోట్లు చిన్న అవినీతి కాదు అని పెద్ద హెడ్డింగ్ పెట్టారు. ఎవరు? మన ఈనాడు కిరణ్ పెట్టి లోపలికి వెళ్తే మ్యాటరు, బ్యూరోక్రాట్లు, రాజకీయ పలుకుబడితో ఉన్నత హోదాలు అనుభవించేవారు, తుది నిర్ణయాలు తీసుకునేవారు, వీరందరి మధ్య నేరపూరిత కుట్ర, క్రియాశీలక సహకారం, కుమ్మక్కు లేకుండా 3,200 కోట్ల భారీ అవినీతి సాధ్యం కాదు, ఇదేమీ చిన్నదేం కాదని చెప్పి చెప్పారు అన్న కోణంలో రాశారు. మరి మీరు దాదాపుగా 16-17 నెలల నుంచి విచారణ చేశారు కదా, ఒక్క రూపాయి దీనికి సంబంధించి ఇదిగోండి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వెళ్ళినాయి, ఇదిగో ఇది ఈ మద్యానికి సంబంధించినటువంటి డబ్బులు అని మీరు ఒక్క ఆధారం ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి సిట్ అంటే చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం ఏమన్నా చెప్పగలిగిందా? మీరే ఒక కట్టు కదలేరు ఇప్పుడు. ఏమని? రాజకేశిరెడ్డి డబ్బులు 11 అట్టపెట్టెలో, 12 అట్టపెట్టెలు 11 కోట్లు అన్నారు. ఏమైంది ఆ 11 కోట్ల డబ్బులు? ఆ 11 కోట్లు ఎక్కడున్నాయి? ఆ 11 కోట్లు ఏ బ్యాంక్ నుంచి వచ్చినాయి? ఎప్పుడు వచ్చినాయి? ఇప్పుడు వరకు మరి నెలల తరబడైనా ఆ ట్రాన్సాక్షన్ ఎందుకు మీరు చూపించలేదు? దానికి సంబంధించి చెప్పాలి కదా. ఇక్కడ మాత్రం ఒక పాయింట్ రాశారు. ఏమని? దర్యాప్తు సంస్థ ఇప్పటికే ప్రధాన 3 అనుబంధ ఛార్జ్షీట్లు దాఖలు చేసింది, తదుపరి దర్యాప్తు అక్కర్లేదని రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్లో పేర్కొంది. అంటే మద్యం మీరు పెట్టినటువంటి మద్యం తప్పుడు కేసు దర్యాప్తు పూర్తయింది, ఇంకా ఫర్దర్ దర్యాప్తు ఏం అవసరం లేదు. కానీ మీరేం 3,200 కోట్ల అవినీతి అని ఇక్కడ హెడ్డింగ్ పెట్టారు. మరి దర్యాప్తు పూర్తయితే 3,200 కోట్లు కాదు కదా, కనీసం 30 కోట్లన్నా మీరు తేల్చాలి కదా. ఎందుకు తేల్చలేకపోయారు ఇక్కడ? అప్పటి బెవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి డి సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి ఏమో A2, D Satyaprasad ఏమో A3, నాటి వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి ఏ ఫైల్ను ఇంతవరకు నిర్బంధించలేదు. అది ఎవరు ఇప్పుడు మీరే చెప్తున్నారు, వాళ్ళని ఇప్పటివరకు కస్టడీలోకి తీసుకోలేదు, వాళ్ళని అరెస్ట్ చేయలేదు అని చెప్పి. అదే దర్యాప్తు మరి ఆ పెద్ద మనుషులంతా బెయిల్ మీదే వచ్చారని ఇంకొక వార్త. బ్యూరోక్రాట్లు అరెస్ట్ చేయకపోవడం దురదృష్టకరం. తగిన సమయంలో బెయిల్ కోసం ట్రయల్ కోర్టు ఆరు హైకోర్టులకు వెళ్లే స్వేచ్ఛనిస్తూ రాజకేశ్ రెడ్డికి ఆ స్వేచ్ఛనిస్తూ విచారణ ముగించారు. ఏం తేల్చారు? ఏదో కొండందమేమని చెప్పి కనీసం ఎలికను కూడా పట్టుకునేటువంటి పరిస్థితి మీ దగ్గర ఏం లేదు. రోజుకో తప్పుడు కేసు, ఓ రోజేమో కల్తీ మద్యం అంటారు, ఓ రోజేమో మద్యం కుంభకోణం అంటారు.
ఓసారి ఏమో ఆడుదాం ఆంధ్ర అంటారు. ఏది 20 నెలలు అయింది మీరు వచ్చే అధికారంలోకి. అంటే మీరు తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని క్లియర్గా దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. మీరు పెద్ద హెడ్డింగ్ పెట్టినంత మాత్రాన ఇది పెద్ద అవినీతి అయిపోదు. సో ఇక్కడ మీరు దొరికిపోతున్నారు. దర్యాప్తు ఆల్రెడీ పూర్తి అయిపోయింది. అంటే దీంట్లో మీరు దర్యాప్తు పూర్తి పూర్తి చేసి 16 నెలలు 17 నెలల్లో ఏం తేల్చలేదు కదా దానికి అర్థం. ఇంతగా 11 కోట్లు 12 అట్టపెట్టలు ఏమైంది ఆ కథ? దాన్ని ఎందుకు చెప్పట్లేదు? ఆ రోజు కోట్లు అడ్డంగా దొరికిపోయారు కదా. సో ఇట్లా ఉంటాయండి రోజుకో కట్టు కదల్లి ప్రజల మెదడులోకి ఇలానే విషయాన్ని ఎక్కిస్తూ ఉంటారు. వీటిని నమ్మితే మనం నట్టేట మునుగుతాం.